అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ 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 కలెక్షన్ అండి. అసలు శారీస్ అయితే మాత్రం అసలు ఎంత బాగున్నాయండి, అంత బాగున్నాయి. బట్ ఎక్కువ అయితే తీసుకురాలేదండి. ఒక ఐదు చీరలు కట్టేటి చీర ఊరికే ఒక ఐదు చీరలు అయితే తేవడం జరిగింది. వాంటింగ్ ఉండి ఆర్డర్స్ ఉంటే ఫుల్గా తీసుకురావడం అని చెప్పి జస్ట్ శాంపిల్కి ఫైవ్ పీసెస్ మాత్రమే తీసుకొచ్చానండి. Pure Banarasi georgette with brush Meena అండి. సో సూపర్గా ఉంది. Only five sarees is are available అండి. చాలా రీజనబుల్ ప్రైస్. యాక్చువల్గా ఇవి వచ్చేటప్పటికి మీకు ఈజీ టు ఈజీగా టెన్ థౌసండ్ అబవ్ ఉండేటటువంటి శారీస్ అండి. చాలా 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 బాగున్నాయి శారీస్. జస్ట్ ఒక ఫైవ్ శారీస్ ఉన్నాయి, అందుకే ఈ టైంలో వీడియో పోస్టింగ్ ఇస్తున్నాను. బాగుంటే రేపు మార్నింగ్ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో. So beautiful Banaras georgette with brush Meena అండి. అండ్ మధ్యలో వచ్చేటప్పటికి మీకు వీవింగ్ మధ్యలో వచ్చేటప్పటికి ఇలాగా పెయింట్ లా ఉంది కదా, సో అది వచ్చేసరికి బ్రష్ మీనా అనమాట. సో కలర్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ మీద లావెండర్ కలర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేటప్పటికి బ్రొకెట్ బ్లౌజ్ అండి. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి పళ్ళు అనేది చిట్ పళ్ళులో రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. పళ్ళు కూడా చాలా రిచ్గా అయితే ఉంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of three thousand three hundred అండి. బ్యూటిఫుల్ కలెక్షన్, జస్ట్ ఫైవ్ పీసెసే ఉన్నాయి. వర్త్ అనుకున్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయండి అండి. ఎందుకంటే ఈ శారీలో అంత డెప్త్ ఉంది, మరి అంత మంచి collection. Pure Banaras georgette with brush Meena అండి. అండ్ మీకు పికాక్లో చూసారు కదా, ఎంత పాలపిట్ట, ఇది పాలపిట్టలండి. పాలపిట్ట కలర్ అండ్ ఎల్లో కలర్తో ఎంత బాగుందో, సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. కాకపోతే మనం తెలుసు కదా బడ్జెట్లో వెళ్ళిపోతాను కాబట్టి నేను నాకు తగిన బడ్జెట్లో నాకు నచ్చిన ఒక ఫైవ్ శారీస్ అయితే తీసుకురావడం జరిగింది. Only for the price of only three thousand three hundred అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ కలెక్షన్. మీరు బయట ప్రైజెస్ అనేది బయట చూసుకున్న తర్వాతనే ప్రైస్ అనేది చూసుకుని తీసుకోండి. అండ్ మంచి green and blue colour, Rama green and blue colour మన కాంబినేషన్లో సూపర్గా ఉంది విత్ పికాక్స్. అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇది వచ్చేటికి చాలా డీసెంట్గా చాలా క్లాస్గా ఉందండి. కలర్ దిమ్ము కలరే, కలర్ అనేది ఎగ్జాక్ట్గా దిమ్ముగానే ఉంటుందండి, నేను చెప్తున్నాను కదా. బట్ దీని తీరు అనేది మామూలుగా లేదు. కలర్ అయితే దిమ్ము కలరేనండి. సో ఇట్లా వస్తుంది. Only for the price of three thousand three hundred అండి. జస్ట్ ఒక ఫైవ్ పీసెస్ అయితే ఉన్నాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా డోలా రంకాడా అండి, రంకాడా శారీస్ ఇంకొక ఇవి కూడా డిజైన్స్ అనేది ఒక త్రీ శారీస్ ఉన్నాయి. ఇవి రంకాడాలో మొన్న మనం పెట్టాం కదండి త్రీ త్రీకి ఆ sarees. So two thousand seven hundred and fifty rupees అండి. ఎందుకు అంటే ఇవి కూడా టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో పెట్టవలసిన శారీసే. ఈ రెండు శారీస్ ఉన్నాయి కాబట్టి అందులో ఎలా కలిపేయాలి కదా, ఇందులో యాడ్ చేసి పెట్టేస్తున్నాను. Two thousand seven hundred and ఫిఫ్టీవి లేవండి, ఇంకా అయిపోయింది స్టాకు. ఇందులో ఈ మూడు ఉన్నాయి, మళ్ళీ మూడు అట్లా ఉంటే మరుగున పడిపోతాయి అని చెప్పేసి రేటు గల చీరలు కదండి, మరుగున పడితే ఎవరికి యూజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. So two thousand seven hundred and fifty rupees అండి. జస్ట్ త్రీ శారీస్ ఉన్నాయి, రంకాడా శారీస్ అండి, డోలా రంకాడా శారీస్. అదేవిధంగా క్రేప్ అండి. So crepe sarees, crepe georgette, ఇందులో ఎల్లో ఒకటి ఉంది, అదేవిధంగా రెడ్ కలర్ ఒకటి ఉండాలండి. ఒక్క నిమిషం చూపిస్తాను.
సో ఇది వచ్చేటికి ఎల్లో కలర్ అండి. ఇది కూడా అంతే, మీకు బ్రష్ మీనా వస్తుంది, మీకు మీనా వీవింగ్ వస్తుంది. ఎల్లో కలర్ నీమ్ జరీ అండి, రఫ్గా ఉంటుంది. యాక్చువల్గా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పెట్టామన్నమాట. టూ డే వచ్చేటప్పటికి వన్ త్రిబుల్ నైన్ అండి, only one triple nine. Just ఒక టూ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగ అలాగ అలాగా సైడ్కి వెళ్ళిపోయి ఎటుకి కాకుండా అయిపోతుందన్న భయంతో తొందరగా అయితే వీడియో పెట్టడం జరుగుతుంది. చాలా లేట్ అయిందండి వాళ్ళ వీడియోకి కూడా, బట్ తప్పలేదు. ఇది ఒక శారీ ఉంది, అదేవిధంగా రెడ్ కలర్ ఒకటి ఉందండి. సో ఇది కూడా మీకు ప్రైజింగ్ అనేది వన్ త్రిబుల్ నైన్ అండి. సో మంచి రెడ్ కలర్, ఇది కూడా మీకు క్రేప్ అండి, క్రేప్ హ్యాండ్లూమ్ క్రేప్, నలిగింది చీర. జస్ట్ ఒకసారి ఐరన్ చేయించుకొని నీమ్ జరీ వస్తుంది, జరీ మాత్రం నీమ్ జరీ వస్తుంది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి త్రీ వన్ త్రిబుల్ నైన్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. And beautiful collection, best price అండి. అక్కడ గాజీ సాటిన్ కవర్ ఒకటి ఉంది ఆ గ్రీన్ కలర్ పైన, ఆ పైన మధ్యలో అదే. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి గాజీ సాటిన్ అండి. ఇది ప్రైస్ మన వీడియోలో కూడా చూపించాను, లైవ్లో నేను చూపించానండి. సెవెన్ థౌజండ్ ఉందండి ఫ్రెష్ శారీస్. సో ఇది మామూలుగా మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టామండి. సింగిల్ పీసెస్ are available అనమాట. సో టూ డే వచ్చేటప్పటికి ఇది బ్లౌజు క్రీమ్ కలర్కి పర్పుల్ కలర్ అయితే వచ్చింది. సో బ్లౌజ్ are పళ్ళు ఉందండి. శారీ వచ్చేటప్పటికి అద్దరిపోయింది. ఇది కూడా మీనా వీవింగ్ అయితే వస్తుంది. అండ్ గంగా జమున స్టైల్ బార్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి గాజీ సాటిన్, అక్కడ ఎల్లో సాటిన్ అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి ఇది ఇది వచ్చేటప్పటికి మీకు సేమ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. సింగిల్ పీసెస్ are available అండి. Three thousand three hundred single పీసే ఉంది ఈ కలర్. అండ్ మనకి ఇది వితౌట్ బ్లౌజ్ అండి, అంటే బ్లౌజ్ ఉంది కానీ డోలా బ్లౌజ్ వచ్చిందండి. లాస్ట్ టైం కూడా చెప్పాను. మంచి ఎల్లో కలర్ అండి, గోల్డెన్ ఎల్లో కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఎంతమంది వాంటింగ్ ఉందో, సో వాంటింగ్ ఉన్న వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. నీడ్ ఉంటే మాత్రం తీసుకోండి. యాక్చువల్గా దీనికి కూడా మనకి ఇదే కలర్లో రావాల్సిందండి బ్లౌజు, కాకపోతే ఏంటంటే సాటిన్ బ్లౌజ్ ఇవ్వకుండా డోలా బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఈరోజు అండి టుడే ఆఫర్ వచ్చేటప్పటికి మీకు సింగిల్ పీసెస్ are available అండి. బ్లౌజ్ అనేది మీకు మ్యాచింగ్ కాలేదు కాబట్టే ఈ ప్రైస్ అండి. బ్లౌజ్ అసలు మ్యాచింగ్ కాకపోయినా మీకు కరెక్ట్ కలరే వచ్చింది, కానీ ఇదేంటో డోలా ఇచ్చారు, ఇదేమంటే సాటిన్ కాబట్టి మీకు ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ ఉంది. లాస్ట్ టైం కూడా మనం బ్లౌజ్ కాంట్రాస్ట్ రావడం వల్ల చాలా వర్తబుల్లోనే పెట్టాము. ఈసారి కూడా ఆ వర్తబుల్ కూడా లేకుండా మీకు అయితే క్లియరెన్స్ కదా టూ త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నానండి. సింగిల్ పీస్ ఉంది, టూ త్రిబుల్ నైన్ అండి. సో టూ త్రిబుల్ నైన్ అనమాట. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. డోలాలో వచ్చేటప్పటికి మీకు ఫోర్ శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా ఒకటి డోలా రంకాడాలో మనకి ఫోర్ శారీస్ ఉన్నాయి. అండ్ హెవీ బార్డర్ అయితే ఇచ్చారు. సో డోలా రంకాడా అండి. మనకి ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అనేది లేదు. బ్లౌజ్ లేని కారణంగా దీని ప్రైస్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. So two thousand seven hundred. ఇది మనం కొట్లో ఇచ్చేసినా కూడా మా డబ్బులు మాకు వచ్చేస్తాయండి.
బట్ నష్టానికైనా ఇవ్వడం ఎందుకంటే ఒక్క పీస్ ఇస్తే మళ్ళీ మాకు అక్కడ బాగోదు కాబట్టి, ఏంటి అంటే క్లియర్ అయిపోతుంది కాబట్టి వర్త్ నష్టమైనా పర్వాలేదన్న ఉద్దేశంతో ఇవ్వడం మాత్రమే. సో దీని ప్రైస్ వచ్చేప్పటికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. చాలా మంది అడిగారు త్రోట్ పెయిన్ గురించి. వాళ్ళు వెళ్ళానండి, వెళ్ళి వచ్చానమాట హాస్పిటల్కి వెళ్ళి రావడం జరిగింది. ఇదిగోండి, ఇది వచ్చరికి కడి జార్జెట్ ఆరెంజ్ కలర్ అండి, మిఠాయి కలరు, అంటే మిఠాయి కాషాయం కలర్లో లైట్ షేడ్ అనమాట. సింగిల్ పీసే ఉందండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. సింగిల్ పీసే ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఓకేనా, ఫిఫ్టీన్ హండ్రెడ్. అండ్ ఇది కూడా డోలాలో ముంగా డోలా అండి, ముంగా డోలా విత్ రంకాడ. యాక్చువల్గా ఇది సెవెన్ టెన్ థౌజండ్ ఉందండి ప్రైస్, సీరియస్లీ టెన్ థౌజండ్ ఉంది. గ్రే కలరు, కింద మాత్రమే బార్డర్ మీనా వీవింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటికి మీకు పళ్ళు పాట అండి. అండ్ బ్లౌజ్ అనేది మనకి ఇలాగా ఏ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది కూడా అంతే అండి, so only for the price of two thousand seven hundred and fifty rupees అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అని ప్లేస్ చేసుకోండి. సో త్రోట్ గురించి చాలామంది చాలా టిప్స్ అయితే ఇచ్చారు, వెళ్ళొచ్చేసాను. సో మెడిసిన్ అయితే ఇచ్చారు, పర్వాలా ఇంకా ఒక వారం వాడిన తర్వాత రమ్మని చెప్పారు కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అందుకనే రాగానే ముందు వీడియో ఇప్పుడు పెట్టాలనుకోలేదు, బట్ ఈ విషయం కూడా చెప్పేయచ్చు కదా అని షేర్ చేసుకుంటున్నాను. సో అడిగిన వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.